2 సార్లు 3 సార్లు. కానీ నేనేమంటానంటే థర్డ్ టైం తర్వాత మాత్రం చేయొద్దు. అంటిల్ అన్లెస్ బిజినెస్ పీపుల్ అంటే బ్యాంకింగ్లోనో, ఎల్ఐసిలోనో, రియల్ ఎస్టేట్లోనో ఒక ఏజెంట్
వాళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉంటారు, వాళ్ళ పనే అది.
ఉన్నది ఏంటంటే అవతల వ్యక్తికి విసుగొచ్చి ఇంక ఫోన్ బ్లాక్ చేసేంతవరకు చేయమని అంటారు. సరే, ఇవాళ మారింది. ఎప్పుడైనా మనం ప్రత్యేక రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఎలా బిజినెస్ చేయాలో ఒక వీడియో చేద్దాం. That is a different story. But బేసికల్గా హ్యూమన్ రిలేషన్స్లో ఇంక్లూడింగ్ అమ్మనైనా సరే, నాన్నైనా సరే, కొడుకునైనా సరే, పెళ్ళాన్నైనా సరే, మూడోసారి తర్వాత ఇంకా మనం చేయకూడదు. అప్పుడు ఇందాక నువ్వు అడిగిన దానికి క్వశ్చన్ ఆన్సర్ చెప్పడానికన్నా ముందు ఇంకోటి చెప్తాను. ఇదే నేను అన్నప్పుడు ఇందాక చెప్పిన చీఫ్ జనరల్ మేనేజర్ అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, సార్ బాగానే ఉంది, కానీ అవసరం ఉంది, అవసరం ఉంది, మరి ఎలాగా? అప్పుడు నేను అన్నాను, సార్ అవసరాలు అనేవి కూడా మళ్ళీ ప్రయారిటైజ్ అయి ఉంటాయి సార్.